వ్యయపరిచారు. ఎందుకంటే కష్టం చేస్తే పొద్దుగూకులు పనికెళ్ళి ఒక మూడు వందలు చెమటోడ్చి సంపాదిస్తే అందులో రూపాయి ఖర్చు పెట్టాలంటే దాని విలువేంటో నీకు నాకు తెలుసు. ఈరోజు మనం కష్టపడి పది రూపాయలు సంపాదించినా అది మన పిల్లలకు, మన కుటుంబానికి దీవెనకరమండి. మనం చెమటోడ్చి ఐదు రూపాయలు సంపాదించిన, వంద రూపాయలు సంపాదించిన, వెయ్యి రూపాయలు సంపాదించిన మన పిల్లల పిల్లలకు ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. మోసం చేత పీడించి పిప్పి చేసి సంపాదించిన సొమ్ము నిలవదండి, అది ఉండదండి. తుదకు వాళ్ళ గతి మరలా మొదటి స్థితికే వెళ్ళిపోతుంది. దేవుణ్ణి నమ్ముకొని విచ్చలవిడిగా ఇతరులను మోసం చేస్తున్న వారు మారు మనసు పొందాలి, బుద్ధి తెచ్చుకోవాలి. హల్లెలూయా. మోసాలకు మోసపోకుండా మీ పేరాశలు, మీ హృదయాలను సరి చేసుకోవాలి. స్త్రీలు ముఖ్యంగా దేనికి పడితే దానికి లొంగిపోయి ఇదేదో చేస్తే బాగానే ఉంది, ఏదో వస్తుందని పోయేవారిగా మీరు ఉండకూడదు. హల్లెలూయా. మీ భర్త సంపాదించిన ఆ సంపాదనే మీ పిల్లలకు ఆశీర్వాదం. నువ్వు సంపాదించిన సంపాదన నీ పిల్లలకు ఆశీర్వాదం. నీ పిల్లలు పిల్లలు దాన్ని తిని దీవించబడతారు. అది అభివృద్ధి పరచబడుతుంది, అది విస్తరించబడుతుంది. ఎవరినో మోసం చేస్తే అది మనకు ఆశీర్వాదం కాదండి. హల్లెలూయా. ఈరోజు నువ్వెవరినో మోసం చేస్తే రేపు ఇంకొకడు నిన్ను మోసం చేస్తాడు. అది కొయ్యక తప్పదు. అది కరెక్ట్. ఏది విత్తుతామో అదే పంట కోస్తాం, వేరే పంట కొయ్యం. మనం కష్టం చేసి సంపాదించిన సొమ్ము మనకు, మన పిల్లలకు దీవెనకరంగా మారుతుంది. ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇస్తుంది ఆ సంపాదన. దేవుని మందిరాన్ని ఎగ్గొట్టి కూడా మేము ఏదో సాధిద్దాం యూరుల్లాగా శూరుల్లాగానే ఆదివారం ఆరాధన మానేసి కూడా పనులకు వెళ్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. దేవుడు ఒకటే అంటున్నాడు, యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇస్తుంది, నరుల కష్టార్జితం చేత అది అధికం కాదు. పోతున్నారు, నిజామాబాద్ పోతున్నారు, అటెటో పోతున్నారు, ఇటెటో పోతున్నారు. పొయ్యి పొయ్యి ఎన్నడన్నా ప్రార్థన చేసుకోరు. మళ్ళా ఎక్కడ ఎన్నడన్నా చర్చికి డుమ్మా కొడుతున్నారు చర్చికి, కానీ పనికి డుమ్మా కొట్టడం లేదు. ఆవిడ పని మానేసుకుని చర్చికి పోదాం అనట్లేదు. పొద్దున్న లేచి తెల్లారి నుంచి పరుగులు ఎత్తుతున్నారు. ఒక ముప్పై వేలు నలభై వేలు సంపాదించుకొని ఊర్లో అడుగుపెట్టి మూడు రోజులకే మంచం పట్టి ఆ డబ్బంతా మరలా కార్పొరేట్ హాస్పిటల్కి పెడతా ఉన్నారు రోగానికి. ఏమన్నా లాభం ఉందా? అదే మర్యాదగా దేవుని సన్నిధిలో గడిపితే, ఆ సమయం దేవునికి ఇస్తే, నీ ఎముకలకు నీ శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుడు నువ్వు కష్టపడ్డదాన్ని దేవుడు ఆశీర్వదించి ఐశ్వర్యంగా మార్చేవాడు కదా దేవుని.